నమస్తే, welcome to Bhaavath media news. Medipalli P M C పరిధిలో మధుమేహ వ్యాధికి ఉచిత మందు పంపిణీ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా Megullapalli Upender Gupta, central censor board member, government of India Pandit Srinivas Guruji గారి బోధిధర్మ ఆయుర్వేద వైద్య పీఠం ఆధ్వర్యంలో తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ ఒరిజినల్ శిలాజిత్ అనేది ఎక్కడో వారణాసి అండ్ హిమాలయ పర్వతాల దగ్గర దొరికేది. ఈరోజు ఒక వంద నుంచి నూట ఇరవై కంపెనీల నేను వాటి డబ్బాలను సేకరించిన, అంటే వాటిని ఖరీదు చేశా. దాన్ని కనుక నీళ్ళల్లో వేసి కనుక మనము దాన్ని ట్రయల్ చూస్తే అది శిలాజిత్ కాదని నాకు తేలిపోయింది. అంటే అది ఏదో కలిపి ఏదో రకంగా తయారు చేసి మార్కెట్లో పంపిస్తున్నారు. కాబట్టి నాకు ఈ ఈ మధ్యకాలంలో తప్ప గోశాల పెట్టుకొని ఆవు మూత్రంతో, ఆవు పాలతో, ఆవు వెన్నతో, ఆవు నెయ్యితో శుద్ధి చేసి ఆ మార్కెట్లో పంపేటోళ్ళు లేరు బిడ్డ, నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతావు. ఒక ఆవుతో ప్రతిరోజు రెండు వేల డోసులు తయారు చేయొచ్చు. అంటే నీ దగ్గర ఉన్న ఎనభై ఆవులతో ఒక లక్ష అరవై వేల మందికి ప్రతిరోజు మందు తయారు చేయొచ్చు. కాబట్టి దీన్ని ప్రక్రియ చేసి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే నా మిత్రుల సహాయంతో చాలా మందితో ఈరోజు ఉచితంగా ఇస్తున్నాము. ఎవరైనా కూడా డయాబెటీస్తో బాధపడే ఉంటే మొదటి నెల ఉచితంగా ఇస్తానని నిర్ణయం తీసుకొని నా మిత్రులు, శ్రేయభిలాషులు వీళ్ళందరి సహాయ సహకారాలతో నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. తప్పకుండా డయాబెటిక్ అనేది జబ్బు గడిపేటట్టు చేస్తానని ఈ విధంగా తెలియజేస్తూ మా యొక్క సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, HYDERABAD అండ్ మిర్యాలగూడ. HYDERABAD, నిజామాబాద్ ప్రాంతాల మధ్యలో ఉన్న వ్యక్తి అక్కడికి వెళ్ళి ఒక ఆశ్రమం కట్టుకుంటు నా యొక్క వీడియోలు చూసి, బిడ్డ అట్లా కాదు నాన్న, ఒక్కసారి నా దగ్గర నన్ను కలువు, మీకు భారతదేశంలో లేని ఒరిజినల్ శిలాజిత్ నీకు ఇప్పిస్తాను, దాన్ని శుద్ధి చేసి ఈ మధుమేహ వ్యాధితో ఎంతోమంది ఉన్న దాంట్లో ప్రతి వందలో నలభై మంది బాధపడుతున్నారు బిడ్డ, దాన్ని నువ్వు డబ్బులు తీసుకొని ఇస్తావో లేకపోతే ఫ్రీగా ఇస్తావో, నీకు ఆర్థిక సహాయం చేసే వ్యక్తులు ఉంటే దాన్ని ఏదో విధంగా మార్కెట్లో తీసుకోపో, నీకు అన్ని రకాలుగా దాని శుద్ధి, దాని విలువలు, దాని అనుపానం ఏ విధంగా వాడాలో నేను అన్ని రకాలుగా ట్రైనింగ్ ఇస్తానని నాలుగు రోజులు ఆయన దగ్గర ఉంచుకొని నాకు మొత్తం పూర్తిగా వివరించడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి మనకు ఒక అవకాశం ఏంటంటే మనము ఎనభై ఆవులతో ఒక గోశాల నిర్వహిస్తున్నాం మిర్యాలగూడలో. చాలా మంది నా దగ్గరకు వచ్చి భారతదేశంలో మిల్క్ ప్రొడ్యూస్ ఈ తేనెని ఉదయము తినకముందు, సాయంత్రం కూడా తినకముందు, అంటే ఈవినింగ్ ఎప్పుడంటే మీరు ఏదైనా మేము చెప్పే విధానంగా మందులు వాడుకుంటూ మీ యొక్క దాంట్లో ప్రయత్నం చేస్తే మీరు తప్పకుండా మీరు డయాబెటిక్ లేని జీవితాన్ని మీరు, ఎందుకంటే ఆ డయాబెటిక్తో ఎన్నో దుష్ఫలితాలు. మామూలుగా ఏంటంటే ఈరోజు పక్షవాతం వస్తానికి కారణం అదే, గ్యాస్ ట్రబుల్ వస్తానికి కారణం అదే, ఆ గుండెపోట్లు వస్తానికి కారణం అదే, మోకాళ్ళ నొప్పులు వస్తానికి కారణం అదే. శరీరంలో మీకు ఒక చిన్న ఈ కడుపులో మంటలాగా స్టార్ట్ అయ్యి గుండెపోటుతో ఈరోజు రాత్రి కనపడి ఉదయం మండి ఎంతో చనిపోతున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ డయాబెటికే కాకుండా ఇంకా ఏదైనా వ్యాధులతో మీరు బాధపడే వాళ్ళంటే తప్పకుండా బోధిధర్మ ఆయుర్వేద వైద్య పీఠాన్ని మన మిత్రులు కూడా మనకు ఈ వచ్చిన ఈ పాత్రికేయులు కూడా చాలా మంది నాకు షుగర్ వ్యాధితో బాధపడుతున్నా అంటున్నారు. తప్ప.